Telugu ఛానల్లో ప్రసారమవుతున్న garana mogudu సీరియల్ మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఈ సీరియల్లో హీరోగా పవన్ సాయి నటిస్తున్నాడు. దాదాపుగా 13 సంవత్సరాలకు బుల్లితెరపై హీరోగా రాణిస్తున్నాడు. అయితే కొద్ది రోజులుగా పవన్ సాయి వ్యక్తిగతం గురించి చాలా వార్తలే రూమర్స్ వచ్చాయి. మొగలి రేకులు సీరియల్ ద్వారా చాలా బాగా ఫేమస్ అయ్యాడు పవన్ సాయి. ఇక పవన్ సాయి తన భార్యతో విడిపోయాడని, చాలా రోజులుగా వీరిద్దరూ వేరువేరుగా ఉంటున్నారని టాక్ నడుస్తోంది. ఇక తన పెళ్లి మరియు విడాకుల గురించి వస్తున్న రూమర్స్పై క్లారిటీ ఇస్తూ ఇన్స్టాలో ఒక పోస్ట్ చేశాడు పవన్ సాయి. నా పర్సనల్ లైఫ్ మరియు వైవాహిక జీవితం గురించి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. నేను మధు పరస్పర అంగీకారంతో చాలా కాలం క్రితమే విడిపోయాము. ఇప్పుడు మా జీవితాలు మేము బతుకుతున్నాము. ఏదేమైనా సరే ఇప్పటికీ ఒకరికొకరం సపోర్ట్గా ఉంటున్నాం. కాబట్టి ఎవరూ మా గురించి దిగులు పడకండి. నేను నా పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడను. కాబట్టి మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చాడు. పవన్ సాయి గతంలో మధు అన్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడూ సీరియల్స్ అంటూ బిజీగా ఉండే పవన్ సాయి ఇటీవల సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చిట్చాట్ చేశాడు. అందులో ఒక అభిమాని వదిన బాగున్నారా అని అడగ్గా నాతో ఎవరూ లేరు, నేను ఒంటరివాణ్ణి అంటూ రిప్లై ఇచ్చాడు పవన్ సాయి. దీంతో వీరిద్దరి విడాకుల మ్యాటర్ తెరపైకి వచ్చింది. ఇక అలా దాదాపుగా కొన్నాళ్లు పవన్ సాయి సీరియల్స్లో కనిపించలేదు. అలాగే ముద్దమందారం సీరియల్లో హీరోయిన్గా నటించిన తనుజ మరియు పవన్ సాయి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ కూడా వార్తలు వినిపించాయి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.